నలోపాఖ్యానము. అందులో నలుడు గురించి ప్రజలంతా గొప్పగా చెప్పుకునేవారు. ఆ విషయము ఆ నోట ఆ నోట దమయంతికి తెలిసింది. ఆయన గురించిన విషయాలన్నీ సేకరించుకుంటూ ఉన్నది, వింటూ ఉన్నది. అదే రీతిన దమయంతి గురించి అనేక మంది చెప్పుకుంటూ ఉంటే ఆ నోట ఆ నోట నలుడికి తెలిసింది. ఆయన వాటిని గురించి విని ఆశ్చర్యపడి ఆమె మీద ఒక ప్రేమ ఏర్పడింది. నలుడి మీద దమయంతికి, దమయంతి మీద నలుడికి ప్రేమ ఏర్పడడం వల్ల అక్కడ ఆ ప్రేమ వల్ల జరిగేది ఏమిటంటే ఇతర ఆలోచనలన్నీ కట్టుబడి ఒకరి మీద ఒకరికి మనసు లగ్నమైంది. వాళ్ళిద్దరి మధ్య సాక్షాత్తు పరమేశ్వరుడు హంసరూపాన్ని ధరించి వాళ్ళిద్దరి మధ్య రాయబారం నడిపాడు. రాయబారం నడిపి వాళ్ళిద్దరినీ ఆ వివాహానికి జరిగేటట్టుగా ఒక స్వయంవరంతో ఏర్పాటైందనమాట. ఇక్కడ ఏం జరిగి ఇక్కడ మనం గమనించాల్సింది ఒకటి, నలుడి యొక్క గుణశీలాలు రూపలావణ్యాలు వినడం వల్ల దమయంతికి ఆయన మీద మనసు లగ్నమైంది. దమయంతి మీద ఉండేటువంటి గుణశీలాలు రూపలావణ్యాలు నలుడికి తెలియడం ఆమె మీద ఈయనకి మనసు లగ్నమైంది. అంటే ఏమిటన్నమాట, శ్రవణంతో వాళ్ళే ఆ రోజుల్లో ఫోటోలు లేవు, ఆ వీడియో కాల్స్ అవన్నీ ఏమి లేవు కదా, చెప్పుకోవడంతో ఆ భక్తి చేత అంటే ఆ ప్రేమ చేత వాళ్లకు వేరే ధ్యాస లేకుండా ఒకరి మీద ఒకరికి మనసు లగ్నమై ఉండేది. అంటే ఏమిటన్నమాట, మనసు నిశ్చల స్థాయికి తీసుకురావడానికి ప్రేమ ఒక సాధనం. ఆ ప్రేమను మానవుల మీద కాకుండా దైవం మీదనో గురువు మీదనో పెట్టామనుకోండి, అది భక్తి. అదే భక్తి. ప్రేమకు భక్తికి పెద్ద తేడా లేదు, రెండు ఒకటే. అప్పుడు ఆ భక్తి వల్ల ఏమవుతుంది, నిరంతరము మన యొక్క ఉపాస్య దైవమైన గురువు కానీ దేవుడు కానీ వాళ్ళ మీద మనసు లగ్నం అవుతుంది. ఏ కారణం చేత లేకుండా లగ్నం అవుతూ ఉంటుంది అన్నమాట. అలాగే మన సాధనలో శ్రవణం చెయ్యగా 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 దైవం గురించి కానీ గురువు గురించి కానీ వారి మీద మనసు లగ్నం అవుతుంది. లగ్నమైనప్పుడు మనసులో వచ్చే ఆలోచనలు కూడా తగ్గుతాయి. ఇప్పుడు సాయి అంతేనా? ఏ అసలు ఇంట్రడక్షన్ మొదలు, సరే పర్వాలేదు పర్వాలేదు.
నా తరపు
ఇప్పుడు మనసు లగ్నం కావడానికి భక్తి ప్రధానం అనుకున్నాం. ఈ భక్తి అభివృద్ధి చేసేటువంటి గ్రంథాలు ముఖ్యంగా రెండు రాశారు మాస్టర్ గారు, సాయిలీలామృతం, గురుచరిత్ర. ఇవి భక్తిని ప్రబోధించే గ్రంథాలు, గురుభక్తిని ప్రబోధించే గ్రంథాలు. ఇకపోతే గురు భక్తిను తత్వ విచారణ రెండు కలిసే కొనసాగాలి అన్నారు మాస్టర్ గారు. ఇంకొక వాక్యం, భక్తి ఉండాలట, తత్వ విచారణ చేయాలట. వార్తాలాభంలో చెప్పిన విషయాన్ని చెప్తున్నారు మాస్టర్ గారు. అయితే తత్వ విచారణ ఎలా చేయాలి అంటే, తత్వ విచారణ ఎలా చేయాలి అంటే, నేనెవరు, ఈ జగత్తు ఏమిటి, నేను ఎందుకు పుట్టాను, నాకు ఒక లక్ష్యం అంటూ ఉందా, ఉంటే ఏమిటి ఆ లక్ష్యం, ఇలా ఆలోచించుకుంటూ పోవడమే. అసలు పదార్థం అంటే ఏమిటి, సృష్టి అంటే ఏమిటి, ఇలా అన్వేషిస్తూ పోతూ పోతూ ఉంటే ఈ అన్వేషణ యొక్క గమ్యం ఎక్కడికి పోతుందంటే చైతన్యం వరకు పోతుంది. దీన్ని తత్వ విచారణ అన్నారు. ఇకపోతే అప్పుడు అర్జునుడికి ఒక సందేహం వచ్చింది. కృష్ణ, నీవు ఒకప్పుడు భక్తి గురించి చెప్తున్నావు, ఒకప్పుడు జ్ఞానం గురించి చెప్తున్నావు, ఇది మేలా అది మేలా, ఏది నాకు మేలో చెప్పు ముందు. ఆ యోగం ఈ యోగం నానా రకాల యోగాలు చెప్తున్నావు, ఇక నాకు మేలైంది ఏదో చెప్పు అంటే, అప్పుడు కృష్ణుడు ఏం చెప్పాడంటే, దేహాభిమానం కలిగినటువంటి వ్యక్తులకు నిర్గుణోపాసనా మార్గం చాలా కష్టము, సాధ్యం కాదు అది. అందుకని సగుణోపాసనయే మేలైనది అని చెప్పారు. కాబట్టి మాస్టర్ గారు మనకు సగుణోపాసన గురించి నిర్గుణోపాసన గురించి రెండు విధాలా చెప్పారు. సగుణోపాసన యొక్క భక్తి మార్గంలో గురు చరిత్ర, సాయి లీలామృతం, తక్కిన మహాత్ముల చరిత్రలో, నిర్గుణోపాసనకి ఏది నిజం, మతం ఎందుకు, విజ్ఞాన వీచికలు లాంటి గ్రంథాలు చెప్పారనమాట. కాబట్టి అటు భక్తి ఇటు తత్వ విచారణ రెండు ప్యారలల్గా కొనసాగాలి అని చెప్పారు. అయితే ఇక్కడ అయిపోయిందన్నారు కాబట్టి టైము, ఇంకొక నా అంశంలో మాస్టర్ గారి మార్గము
అని తెలుసు.
అనితర సాధ్యము అంటే అనితర సాధ్యం అంటే ఇతరులకు కూడా సాధ్యము కాదు. మాస్టర్ గారి మార్గం ఇతరులకు సాధ్యము కానంతగా. ఎట్లా సాధ్యం కాదు అంటే, మాస్టర్ గారు మాణిక్య ప్రభు చరిత్ర చదివి ఒక మన సాధన గురించి ఒక వ్యాసం రాస్తున్నాను, ఇప్పుడే వ్రాస్తున్నాను అని చెప్పి ఒక రాస్తూ, నేను చెప్పినట్లు ఇప్పుడే రాస్తున్నా, నేను చెప్పినట్లు మీరు చేయండి, ఇక్కడ చర్చలకు తావు లేదు, మీరు ఒక నెల రోజులు కూర్చోండి ధ్యానంలో. ఏ విధంగా భావించాలి ధ్యానంలో? జగత్తంతా చైతన్యమయం, కేవలం ఇంద్రియాలు మనసు చేత మాత్రమే వైవిధ్యభరితంగా ఈ జగత్తు గోచరిస్తున్నది. వాస్తవానికి అంతా చైతన్యమే మయమే. ఆ చైతన్యమే నేను, ఆ చైతన్యమే నేను అనేటువంటి భావనలో కూర్చోండి. మీరు కూర్చున్న చోటు అపవిత్రమైన నా తపశ్శక్తి చేత దాన్ని క్షాళనం చేస్తాను. ఎంత అపవిత్రమైన స్థలంలో కూర్చున్నా నా తపశ్శక్తి చేత క్షాళనం చేస్తాను. అందుకనే విశ్వామిత్రుడు ఏం చేశాడో తెలుసు? తపస్సు. వామనుడు ఎక్కడ తపస్సు చేశాడో ఆ తపసిద్ధి పొందిన చోటుని, ఆ పవిత్ర స్థలాన్ని తన తపోక్షేత్రంగా ఎంచుకొని అక్కడ విశ్వామిత్రుడు తపస్సు చేశాడు. అదే సిద్ధాశ్రమం. అదే రీతిన మాస్టర్ గారు విద్యానగర్లో ఒంగోలులో ఉన్నప్పటికీ ఆయన సర్వగతుడు కదా, సర్వగతుడైన చైతన్యం ఆయన కదా. కానీ మనం ఎక్కడ కూర్చున్నా సరే ఆ కూర్చున్న చోటు అపవిత్రంగా ఉంటే తన తపశక్తి చేత దాన్ని క్షాళనం చేసి మన యొక్క ధ్యానానికి అవసరమైనటువంటి దోహదం జరుగుతుంది. ఎలా? మనకు కావలసిన ఏర్పాట్లు, మన శారీరక అవసరాలు వాటంతటవే జరిగిపోతాయి. నువ్వు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా ఒక్క నెల రోజులు కూర్చుంటే ఇప్పుడే, ఈ క్షణమే, ఈ జన్మలోనే నువ్వు ముక్తి పొంది తీరుతావు అని ఎప్పుడో చెప్పారు 45 ఏళ్ల కిందట మాస్టర్ గారు. ఆ యొక్క సాధన ఎంత సులభ సాధ్యమైందో అంత కష్టతరం మనకి, మనలాంటి వాళ్ళకి. అందుకని ఎవరు చేయటంలే, చేస్తుంటే వాళ్ళ చేతులు ఇచ్చి నమస్కారం పెడుతున్నా. అయితే మాస్టర్ గారి మార్గం అనితర సాధ్యం అంటే ఇంకొక విషయం చెప్తున్నాను. అదేమిటంటే, పూర్వకాలంలో రాజులు కానీ ప్రజలు కానీ ఏదైనా ఒక కోరిక నెరవేర్చుకోవాలంటే లౌకికమైన కోరికలు కానీ ఆధ్యాత్మికంగా కానీ యజ్ఞాలు చేసేవాళ్ళండి. యజ్ఞాలు చాలా డబ్బు ఖర్చు. ఈ రోజుల్లో అంతంత డబ్బులు ఖర్చు పెట్టి యజ్ఞాలు ఏ గృహస్థు చేయలేరు, ఎవరి వల్ల కాదు. అయితే మాస్టర్ గారు ఒక సులభ సూత్రాన్ని, అట్లాంటి లౌకిక ప్రయోజనాన్ని ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని పొందడానికి ఒక సులభమైనటువంటి సూత్రాన్ని మనకు ఏర్పాటు చేశారు. అదేమిటంటే, ఈ ప్రపంచంలో ఎటువంటి సమస్యకైనా, ఏ రకమైన సమస్యకైనా ఏకైక పరిష్కార మార్గం పారాయణ అది చెప్పారు. ఈ పారాయణే ఆనాడు యజ్ఞయాగాదుల ద్వారా జరిగితే పొందే ప్రయోజనం ఏదైతే ఉందో అంతకంటే ఎక్కువ ప్రయోజనం ఈ పారాయణ ద్వారా మనం పొందవచ్చు అని పొందిన వాళ్ళు ఉన్నారు, పొందుతున్న వాళ్ళు కూడా ఉన్నారు ఆ యొక్క ప్రయోజనాన్ని. అందుచేత ఇంత ముక్తి మార్గం సాధించుటకు ఇంతకంటే సులభప్రాయంగా ఎవరు చెప్పి ఉండలేదు, చెప్పబడలేదు, ఇక ముందు చెప్పబోయేది కూడా లేదు. ఇది మీరు గ్రహించి కూర్చుంటారా కూర్చోకపోతారా ఇది మీ ఇష్టం, అది మీకే ఇస్తున్న చాయిస్. అందుకని ఇట్లాంటి సులభమైన మార్గాలు ఎన్నో చెప్పడం ఏ సంప్రదాయంలో లేదండి.
అనితర సాధ్యం అని చెప్పి చక్కగా మనకు వివరించారు మాస్టర్ గారు. ఒకసారి అందరూ కృతజ్ఞతలతో మరి గోపాల్ గారు క్షమించవలసిగా కోరుతున్నాము. ఎందుకంటే సబ్జెక్ట్ వారు చెప్తుంటే చాలా బాగుంది, ఇంకా వినాలని. కానీ కొన్ని ధర్మాలు మనకి కాలానుగుణంగా కాబట్టి హాయిగా వారిని క్షమించవలసి కోరుతున్నాము. మీరు ఇంత చక్కటి వివరించారు. కొద్దిగా ఉంటే అమ్మ ఒక్క నిమిషం కూడా వీరు చెప్పిన విషయాన్ని అసలుకే రెండింటికి భుక్త ఆయాసము, ఈ టైంలో నిద్రపోయే సమయము, యోగము, చిత్తము, నిబోధి అనేటప్పటికి మన వాళ్ళకి ఎక్కడికో పోతుంది. కానీ ఎంత మంచి విషయము జాగ్రత్తగా అనంతరం వచ్చారుగా.
అన్నం తిని వచ్చారు కదా,
అవును, యోగము చిత్తము అది కూడా అలానే ఉంటుంది, స్వప్నావస్థ వెళ్ళిపోతుంటుంది బాగా. కానీ జాగ్రత్తగా వింటే అమ్మా ఇటువంటి ఎంత విషయాన్ని అరటిపండు వచ్చినట్టు ఇంత చక్కగా చెప్పడం ఒక గోపాల్ గారికే సాధ్యమని ఇంత చక్కగా చెప్పారు. ఒక్కసారి మళ్ళీ ఇంత చక్కటి వివరణ ఇచ్చినందుకు నేను చెప్తున్నాను మీకు.
అది మాస్టర్ గారు మాకు పెట్టిన భిక్ష.
అదే మాస్టర్ గారు పెట్టిన భిక్షే కరెక్టే అమ్మా. అయితే ఒక చిన్న విషయం, వీరు చెప్పిన విషయం మనం చేస్తే యోగము చెప్పారు, చిత్తవృత్తి నిరోధము, ఆలోచన స్రవంతుల్ని అరికట్టడమే అంతే కదా. ఆలోచన స్రవంతిని అరికట్టడమే ముక్తికి మార్గము, జ్ఞానానికి మార్గమని. కానీ మనకు మరి ఎట్లా ఆలోచనలకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి, స్రవంతికి వస్తూనే ఉంటుంది. కానీ మాస్టర్ గారి యొక్క అనుగ్రహము ఆశీస్సులు మన మీద ఎంతగా ఉన్నాయంటే, ఒరే మీ వల్ల కాదురా, నేను చెప్పినా మీకు సాధ్యం కావట్లేదు, మీరు కూర్చొని ధ్యానం చేయండి నెల రోజులు అంటే నెల కాదు, మనకి ఎన్ని యుగాలు ఇచ్చినా కూడా చేత కాదని తెలుసు. సమ్మేళన రూపంలో 2 రోజులు హాయిగా వచ్చి వినండి, నేను చెప్పిన గ్రంథాల గురించి వినండి, దాని గురించి ఆలోచించి మేము అందరం కూర్చున్నాం, అందరూ వింటున్నాం. ఇప్పుడు ఏమైంది, మన ఆలోచన స్రవంతి అంతా అరకట్టి కట్టి చక్కగా మాస్టర్ గారు చెప్పినటువంటి విషయాలు వింటున్నాం. కాబట్టి ఈ ఆలోచన స్రవంతిని అరికట్టించాడు మన మాస్టర్ గారు. అది అనితర సాధ్యము. కాబట్టి భక్త సమ్మేళనంలో జరిగేటువంటి ఆనాడు పతంజలి యోగ మహర్షి చెప్పినటువంటి దాన్ని ఆచరణ పూర్వకంగా మనకు సమ్మేళన రూపంలో ఈ 2 రోజులు కూడా మహర్షి గారు లీలలు వింటూ, బోధలు వింటూ, వారు చెప్పిన తోటు అవే వింటూ ఉండేటివి. మిగతా ఆలోచన స్రవంతి మనం అరికట్టలేము, వారే అరికట్టి మనకి నన్ను ఆశ్రయించావురా. ఎందుకంటే మహర్షి గారు అన్నారు ఓసారి, సారు ఒకటి ఉన్నదండి, ఉపాయం లేని వాడిని ఊరి నుంచి వెళ్ళగొట్టాలి అంటారు. సార్ నేను ఉపాయం లేని వాడిని కదంటే అందుకే కదా నా దగ్గర పెట్టుకో, ఎందుకంటే ఊరంతా చెడగొడతావు, లేనిపోయి నా దగ్గర కూర్చున్నావు అనుకో నువ్వు చెడిపోవు, చెడిపోయినా ఎలా కూడా నేను బాగు చేసుకుంటా, కాబట్టి నా దగ్గరే ఉండురా అన్నాడు అయ్యవారు. కాబట్టి అలాంటి వాళ్ళు కూడా భరించాడు అయ్యవారు. చూడండి మనం పోతే ఎక్కడ ఉంటాం చివరికి. అటువంటిది అనితర సాధ్యము అని మాస్టర్ గారు చెప్పినటువంటిది ఈ ఆలోచన స్రవంతిని అరికట్టడమే యోగ చిత్త నిరోధ అని గోపాల్ గారు ఎంతో చక్కగా మనకు మాస్టర్ గారు అందించిన చెప్పారు. వారికి శేషాద్రి గారు వచ్చి మన విద్యానగర్లో మాస్టర్ గారి యొక్క చాలా బహుకరించవలసిగా కోరుతున్నామమ్మా.
మన శేషాద్రి గారు మాస్టర్ గారికి అనుంగ భక్తుడు. విద్యానగర్లో మందిర లీలలో మన శేషాద్రి గారి గురించి కూడా ఉంటుంది. ఏందమ్మాయి చూస్తూ ఉంటారు, కరతాళత్వం చేయండి అమ్మాయి. అరే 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 మీకు చెప్తూనే ఉన్నా, అలాంటి వాళ్ళు వస్తున్నారు. మాస్టర్ గారిని చూసిన వాళ్ళు, సేవించిన వాళ్ళు వస్తున్నారు అనుకోండి, వాళ్ళకు తిన్నారు కదమ్మా, గట్టిగా వినబడలేదమ్మాయి శేషాద్రి గారికి. అది విద్యానగర్ అయ్యవారు ఆనందపడతాడు. విద్యానగర్ కరుణాలయం నుంచి వచ్చినటువంటి వారు మన శేషాద్రి గారు. చక్కగా అందించిన నేనేం చెప్పుకున్నా సార్, ఎవరికి ఒకసారి ఇటు తిరిగితే మీరు గురుగారు ఇటు తిరిగితే అందరికి కనపడతారు. అమ్మా సాయినాథ్ మహారాజ్కి, భరద్వాజ్ మహారాజ్కి, అనసూయ మాతకి. చక్కగా మరొక్కసారి గోపాల్ గారు మీ ద్వారా మాస్టర్ గారు మాకు అందించారు యోగ చిత్త నిరోధక అనే ఆలోచన స్రవంతిని ఒక అరగంట అరగంట ఇచ్చారు మీరు. కాబట్టి మీకు హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎంత చక్కగా శేషాద్రి గారు మరొకసారి మళ్ళీ. కాబట్టి మనకు సమయం కాబట్టి అమ్మా, ఇక నెక్స్ట్ మనకు తెలుసు జయమ్మ గారు. జయమ్మ గారు గోలమూడి వెంకయ్య స్వామితో మాస్టర్ గారు నాటికి నేటికి ఏనాటికి వారు రావాల్సిందిగా వేదిక మీదకి కోరుతున్నాము. కాబట్టి అమ్మ సమ్మేళనంలో సంవత్సరానికి 2 సార్లన్నా, 2 రోజులన్నా, 3 రోజులన్నా ఈ సమ్మేళనానికి వస్తే ఆలోచన స్రవంతిని పతంజలి మహర్షి చెప్పినట్టు యోగ చిత్త నిరోధక అన్న దానికి ఇది మనకి యోగము అంటే కలయిక. మనమందరము కూడా మహర్షి గారు కలిపారు, సత్సంగ భక్తులు గురు బంధువులందరినీ కలిపారు. కాబట్టి దీన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనము వదులుకోకుండా చక్కగా ఈ సమ్మేళనకు రావాల్సిగా మరొక్కసారి మళ్ళా విన్నపం చేసుకుంటాము. ఇది మాస్టర్ గారు మనకు అందించినటువంటిది అదృష్టం అమ్మ. ఒకసారి జయ చేద్దాం, ఒకసారి కర్తాత్వంతో మన జయమ్మ గారిని పిలుద్దాము.
జై సాయి మాస్టర్.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. గురుదేవ భరద్వాజ మహారాజ్ కీ జై. అనసూయ రాజరాజేశ్వరి మాతా కీ జై. గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. భగవాన్ వెంకయ్య స్వామి మహారాజ్ కీ జై.
భక్తులందరికీ నమస్కారం. మాస్టర్ గారికి వెంకయ్య స్వామితో అనుబంధాన్ని గురించి ఇచ్చారు.
నేను స్టాండ్ కొద్దిగా జరగమంటారా? ఇటా? ఓకే ఓకే, thank you. ముందుకు రండి, గట్టిగా చెప్పండి.
అనంతార్యతనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్యఫలప్రదం. మాస్టర్ గారు ఎంతోమందిని అవధూతల దర్శనార్థం పంపించి వారు చూసి ఆనందించింది కాకుండా ఎందరినో వాళ్ళ ఆశీస్సులు అందింపజేసినందుకు మాస్టర్ గారికి హృదయపూర్వక నమస్కారాలు. అసలు బాబా అంటే ఎవరో అందరూ తిప్పుంటారు, కానీ ఇంతమంది అవధూతలను బయటికి తీసుకొచ్చి ఇంతమంది భక్తులకు దర్శన వాక్యం కల్పించిన మన మాస్టర్ గారు మన పూర్వజన్మ పుణ్య సుకృతం వల్లే మనకు లభించారన్న అభిప్రాయం. భగవాన్ వెంకయ్య స్వామి వారిని మొట్టమొదటిసారిగా ఆయన్ని ఎవరో కొంతమంది భక్తులు సేవించారు, కానీ మిగతా వాళ్ళందరూ పిచ్చి వెంకయ్య కానీ ఆయన్ని ప్రశంసించేవాళ్ళు. ఎవరు పెట్టినా ఆయన ఏముంది పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు, ఆయనకు పిచ్చి అట్లా మాట్లాడేవారు. ఒక మాస్టర్ గారు స్వామి ఈయన దగ్గరకు వచ్చిన తర్వాతనే, వెంకయ్య స్వామి గారి దగ్గరకు వచ్చిన పాటని ఆయన అవధూతగా ఒక మహాత్ముడిగా గుర్తించి ప్రపంచానికి వెలుగు నింపారనమాట. ఆయన్ని చాలామంది దర్శించుకునే భాగ్యాన్ని కల్పించారు. అసలు మొట్టమొదట మాస్టర్ గారి దగ్గర స్టూడెంట్ అయినటువంటి రామకృష్ణారెడ్డి గారు మాస్టర్ గారిని, సార్ ఒకసారి గొలమూడిలో ఒక ఆయన ఉన్నారు, ఆయన ఎట్లాంటి స్థితిలో ఉన్నారో మీరు వచ్చి చూస్తే బాగుంటుందని చెప్పినప్పుడు మాస్టర్ గారు బయలుదేరి గొలగమూడి రావడం జరిగింది. గొలగమూడికి వచ్చినప్పుడు స్వామి వారం రోజులు నెల్లూరులో ఉండాలని తన భక్తజనాన్నంతా తీసుకొని ఆయన కావాల్సిన ఆయన్ని తీసుకొని నెల్లూరు వెళ్ళారన్నమాట. నెల్లూరుకి వెళ్ళిన తర్వాత రెండో రోజు మాస్టర్ గారు అక్కడ బాబాకి నమస్కారం చేసుకొని ఆయన బయలుదేరి వచ్చేసరికి, రామకృష్ణారెడ్డి ఆయన వచ్చేసరికి, ఎందుకు అకస్మాత్తుగా నెల్లూరులో రెండో రోజే మనం గొలగమూడి పోవాలయ్యా పదండి అని చెప్పి శిష్యుల్ని బయలుదేరదీసి ఆయన బండిలో తీసుకొని గొలగమూడి రావడం, రామకృష్ణారెడ్డి మాస్టర్ గారు ఆ బస్సులో ఉన్నప్పుడు అక్కడ స్వామిని సేవించే ఆయన ఒక ఆయన బస్సులో ఉంటే ఆయన అడిగితే తంబుర పట్టుకొని ఉంటారు అని అడిగితే, స్వామి ఎందుకో తెలియదండి, ఇట్లా వారం రోజులు ఉంటానని పోయినారు, ఇప్పుడే గొలగమూడి వస్తున్నారు అని ఆయన చెప్పడం, వీళ్ళు వెళ్ళేసరికి మా స్వామివారు గొలగమూడి రావడం, అప్పుడు ఎవరు జనాలు లేరు అంటే మాస్టర్ స్వామి వారం రోజులు ఉండరని తెలిస్తే ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కూడా రాకుండా. అప్పుడు మాస్టర్ గారికి ప్రత్యేక దర్శనం లభించింది. మాస్టర్ గారు ఆయన్ని అవధూతగా గుర్తించారు. స్వామి మాస్టర్ గారికి కూడా ఆశీస్సులు అందించారు. తర్వాత మాస్టర్ గారి స్టూడెంటు అచ్చి రమణయ్య గారు, ఆయన వచ్చి మన పెసల సుబ్బరామయ్య గారికి కూడా మామూలుగా స్టూడెంట్ అనమాట. కాలేజీ డేస్లో మాస్టర్ గారి స్టూడెంట్స్. అప్పుడు ఆయన ఒకసారి మాస్టర్ గారిని కలిచేటికి ప్రసంగించమని పిలవడం జరిగింది. సరే, మాస్టర్ గారు వెళ్ళినప్పుడు అప్పుడు సుబ్బరామయ్య గారికి మాస్టర్ గారు అసలు తెలియదు అనమాట. అప్పుడు ఆయన ద్వారా పరిచయం జరగడం జరిగింది అచ్చిరమణయ్య ద్వారా. తర్వాత ఆ రోజు ఆయన ఇట్లా వచ్చిండారంటే పెసల సుబ్బరామయ్య గారు కూడా కలిచేళ్ళు కలుస్తాడు. కలిసిన తర్వాత మాస్టర్ గారు ఉపన్యాసం అయిపోయిన తర్వాత దాదాపు 1 గంట వరకు అందరూ మాట్లాడుకుంటూ కూర్చుని, రేపు ఉదయం మనము వెంకయ్య స్వామి గారు సిద్ధలయ కోనకు వచ్చిన్నారంట, మీరు సిద్ధలయ కోనకు పోవాలనుకుంటున్నాము, వచ్చేవాడంతా ఉదయం 7 గంటలకి ఇక్కడికి వస్తే అందరం కలుసుకొని పోతామని చెప్పడం జరిగింది. అప్పుడు స్వామివారు సిద్ధలయ కొండలో ఉన్నప్పుడు మాస్టర్ గారు అక్కడికి వెళ్ళడం, అక్కడ పక్కన సుబ్బరామయ్య గారు కూడా ఉన్నారు. అప్పుడు స్వామిని నమస్కారం చేయంగానే, అయ్యా లక్షలు ఇవ్వండి అయ్యా, కోట్లు ఇవ్వండి అయ్యా అని అడుగుతారనమాట. లక్షలు జమ చేయమంటే అప్పుడు వాళ్ళ దగ్గర ఉన్న దక్షిణ, పిల్లల దగ్గర ఉన్న దక్షిణ అంతా తీసి ఇస్తే మళ్ళీ మళ్ళీ అడుగుతుంటాడు స్వామి, అయ్యా లక్షలు ఇవ్వండి అయ్యా అంటే స్వామి నమస్కారం చేసి ఇచ్చాను స్వామి అంటాడు. మళ్ళీ అడుగుతాడు స్వామి, మళ్ళీ ఇచ్చాను స్వామి అంటారు మాస్టర్ గారు. అట్లా జరిగిన తర్వాత మాస్టర్ గారు అక్కడ దర్శనం అయిపోయింది. అప్పుడు మాస్టర్ గారికి ఆశీస్సులు ఇచ్చి పంపిస్తారనమాట స్వామివారు. తర్వాత మాస్టర్ గారు ఒక పర్యాయం మామూలుగా స్వామి సమాధి మందిర శంకుస్థాపనకు వచ్చినప్పుడు అంటే దీన్ని చెప్పే ముందు ఒక మాట చెప్తే బాగుంటుంది. మొదటగా మనకి పాకలపాటి గురువు గారికి మాస్టర్ గారు శంకు చక్రాలతో దర్శనమిచ్చిన సన్నివేశం మనకి పాకలపాటి గురువు గారి చరిత్రలో వస్తుంది. వారు మొదటి సన్నివేశం అది అట్లా ఇవ్వడం. రెండోసారి మాస్టర్ గారు అక్కడికి వచ్చినప్పుడు అక్కడ మన వాళ్ళు మాస్టర్ గారి భక్తులందరూ వచ్చి స్వామి అక్కడ కూర్చొని ఉండారు. 10 అడుగుల దూరంలో మాస్టర్ గారు నిలబడి ఉండేటప్పుడు వీళ్ళందరూ వచ్చి పాద నమస్కారాలు చేస్తుంటారు. పాద నమస్కారాలు చేస్తుంటే స్వామి మాస్టర్ గారు ఎంత వారించినా కూడా వాళ్ళు చేస్తూ ఉంటారు. చేస్తున్నప్పుడు అక్కడ రోసిరెడ్డి గారని ఒక ఆయన ఉండేవారు. ఆయన గురించి చెప్పాలంటే చాలా గొప్ప వ్యక్తి. స్వామి వారే ఆయనకి భీష్ముడు అంతటి వాడని కీర్తించాడనమాట. అంటే అంత పట్టుదల గల మనిషి, భీష్మ ప్రతిజ్ఞ అట్లా వంటివాడు అనమాట. ఏదన్నా ఒక మాట అనుకుంటే తప్పకుండా చెయ్యాలి ఆయన. అట్లా ఆయనకి మామూలుగా స్వామి ఒకటి ఇస్తారన్నమాట. ఆయన ఏదన్నా మనసులో అనుకున్నాడు అనుకో, నిజ జీవితంలో ఆయనకి చూపించేవాడు అప్పటికప్పుడే, కలలో కాదు. ఇప్పుడు ఈరోజు నా ఇంటి దగ్గర పిల్లలు ఏం చేస్తున్నారో, మా ఇంట్లో ఏం జరుగుతుందో అంటే ఇక్కడ కూర్చొని ఉంటేనే అన్నీ అక్కడే కనిపించాయి. కనిపిస్తే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళని అడిగితే అది జరిగిన కరెక్ట్గా అదే సందర్భంలో జరిగి ఉంటాయన్నమాట ఆయనకి. అట్లా ఆయన మాస్టర్ గారు అట్లా నమస్కారం చేస్తుండేటప్పుడు మాస్టర్ గారికి ఏంటబ్బా ఈ భరద్వాజ స్వామి అంతటోడే నమస్కారాలు చేయించుకోడు, పాదాలు దాకనీడు, ఈయనేంది ఇట్లా నమస్కారాలు చేయించుకుంటాడని మనసులో అనుకుంటాడు. మనసులో అనుకోగానే ఆయనకు ఒక మైకంలాగా వస్తుందన్నమాట. వచ్చి మాస్టర్ గారు ఎట్లయితే పాకలపాటి గురువు గారికి కనిపించారో అదేవిధంగా మాస్టర్ గారు ఒక గడ్డము ఇవి పెట్టుకొని శంకు చక్రాలతో మహావిష్ణువులాగా దర్శనమిచ్చాడు ఆయనకి. దర్శనమిచ్చాడు. అక్కడ ఒక పచ్చగడ్డి అదంతా ప్రదేశము, అక్కడ నిలబడి ఉండారు మాస్టర్ గారు. దాని మీద మంచు బిద్దంలాగా ఉన్నాయి. అక్కడ ఈయన ఒక గాడిద రూపం ధరించి అక్కడ పోయి మాస్టర్ గారి పాదాల దగ్గర పచ్చిగడ్డి తింటున్నారు. పచ్చిగడ్డి తింటూ ఉంటే ఏంటబ్బా నాకు ఇట్లా స్వప్నం వచ్చిందని అప్పుడే ఆయనకి అవగాహన అయిపోయింది. ఓహో, నేను ఈ విధంగా ఆయన్ని ఇచ్చేసాను కాబట్టి నాకు ఇట్లాంటి దర్శనం ఇచ్చింది అని అనుకుంటాడు. అప్పుడు సుబ్బరామయ్య గారు ఉండి, మామూలుగా సుబ్బరామయ్య గారికి మాస్టర్ గారి గురించి ఆయనకు అంత మంచి అభిప్రాయం లేదు, అట్లా అంటుండేవాడు. అంటున్న తర్వాత ఆ రోజు సాయంకాలం ఏమైంది, మాస్టర్ గారి దగ్గరకు వచ్చి సాష్టాంగ నమస్కారం చేశారు ఈయన రోసిరెడ్డి గారు. చేస్తే అప్పుడు సుబ్బరామయ్య గారికి డౌట్ వచ్చింది, ఏంటి ఈయన ఇంత వ్యతిరేకంగా ఉన్న ఆయన దేనికి ఈయన వచ్చి మాస్టర్ గారి పాదాలకి సాష్టాంగ నమస్కారం చేస్తున్నారు అని ఆలోచన వచ్చిన తర్వాత ఆయన పోయి అడుగుతాడు, ఏంది మీరేంది ఇంత మార్పుగా మాస్టర్ గారికి ఎందుకు నమస్కారం చేశారు నాకు చెప్పండి అంటాడు. అప్పుడు చెప్తాడనమాట, అయ్యా సుబ్బరామయ్య, నేను పొద్దున ఇట్లా అనుకున్నాను, నాకు ఇట్లా విధంగా దర్శనమైంది, అయ్యా నీ పూర్వపుణ్యం వల్ల మరి ఇట్లాంటి గురువు దొరికాడు నీకు, అట్లాంటి గురువును వదలొద్దు నువ్వు, నీ పూర్వపుణ్యం బాగుండబట్టే ఇలాంటి గురువు దొరికాడు, నాకు ఈ విధంగా దర్శనమిచ్చాడు ఆయన అని చెప్పడం జరిగింది. అంటే ఆయన అంతటి దీనిలో కూడా అట్లా స్వామి ఆయనకి ఇట్లా చూపించడం అనేది. తర్వాత ఆయనకి కళ్ళు కనిపించవు ఆయనకి, తాతకి. మేము అడిగేవాళ్ళం, మీరు అనకేపల్లి 3 కిలోమీటర్లు పోయి భిక్షాన్నం తెచ్చేవాడు ఆయన, మీరు ఎట్లా వెళతారు లోపల కళ్ళు కనిపించవు కదా అంటే, ఆయన నాకు స్వామి, నేను స్వామి కాడ దండం పెట్టుకొని ఒక ఆ టిఫిన్ అన్నం తీసుకొచ్చే దాన్ని టిఫిన్ ఎత్తుకొని బయలుదేరంగానే నాకు ఒక మంచి చీకట్లో సన్న తెల్ల దారం వదిలేస్తే ఎట్లా పోతుందో అదేవిధంగా దారం పోతూ ఉంటుంది ముందు, దాన్ని పట్టుకొని నేను పోయి భిక్షాన్నం తెస్తానని చెప్పి. అంటే స్వామి ఉన్నప్పుడు ఏం చెప్పేవాళ్ళంటే, ఈ భిక్షాన్నం తెచ్చుకొని భిక్షాన్నం తింటే మీకున్న జబ్బులన్నీ పోతాయ్యా అనేవాడు. ఎంత పెద్ద సంతర్పణ జరిగినా కూడా, మామూలుగా గొలగమూడిలో పెద్ద సంతర్పణ జరిగినా కూడా ఆ రోజు కూడా భిక్షాన్నం తెమ్మనేవాడు. ఎందుకంటే ఈరోజు కాకపోతే రేపు పెట్టరయ్యా, భిక్షాన్నం తీసుకురమ్మనేవాడు. అట్లా జబ్బులు పోగొడతాయని చెప్పి చెప్పేవాడు. అలాగే ఆదినారాయణ రెడ్డి గారి దగ్గర ఒక ఆయన మస్తానయ్య అని డ్రైవర్ ఉండేవాడు అనమాట. అతనికి కూడా మాస్టర్ గారు అంటే సిగరెట్లు తాగుతారని కొంచెం మంచి అభిప్రాయం లేదు. ఒకసారి విద్యానగర్ వచ్చి ఆయన మాస్టర్ గారిని తీసుకురమ్మని పంపించడం, కారు ఇచ్చి పంపిస్తే వస్తున్న పాట మాస్టర్ గారు రాగానే స్వామి దగ్గరకు పోగానే స్వామి నమస్కారం స్వామి అని మాస్టర్ గారు అనగానే స్వామి వచ్చి రెండు చేతులు ఎత్తి నమస్కారం అయ్యా అని చెప్పడం ఆయన చూసి అప్పటి నుంచి ఆయనలో మార్పు వచ్చేసింది అనమాట. స్వామి నేను చూసినంతలో ఎవ్వరికి ఈ రోజుకి నమస్కారం చేసి ఎరగడు, ఈయనేంది ప్రతి నమస్కారం చేశాడు, ఈయన ఎంతటి వాడో కదా అని చెప్పి ఆయనకు అవగాహన వస్తుందన్నమాట. అట్లా మాస్టర్ గారిని గురించి అట్లా చేయడం జరిగింది. అదే మాస్టర్ గారు గొలగమూడి రావడం, ఆయన అవధూతగా ప్రకటించడం, ఆయన గురించి 10 మందికి తెలియజెప్పనీయడం, అందులో దాంట్లో అప్పుడు ఆశ్రమానికి కూడా ఆయన భగవాన్ వెంకయ్య స్వామి హ్యూమనిటేరియన్ మిషన్ అని ఒక అది పేరు పెట్టి దాన్ని రిజిస్టర్ చేసి దాంట్లో కొంతమందిని సభ్యుల్ని చేర్చి మాస్టర్ గారిని గౌరవ అధ్యక్షులుగా చేశారు. దాంట్లో అట్ట కొంతకాలం ఉండి మాస్టర్ గారి చాలామందికి వారి భాగ్యం, దర్శన భాగ్యం కల్పించేటట్టు చేశారన్నమాట. అట్లా ఎంతోమందికి ఆ విధంగా చేసి మాస్టర్ గారు అందరినీ ఇది చేయడం జరిగింది. తర్వాత మాస్టర్ గారు ఎంతటి గొప్పవారే అని చెప్పేదానికి చాలామంది మహాత్ముల ఇది ఆశీస్సులు, వాళ్ళు చెప్పిన మాస్టర్ గారి గురించి చెప్పినవి చాలా ఎక్కువగా. ఈరోజు నా జన్మదినము ఒక్కసారి వారిని నువ్వు దారిలో తీసుకెళ్ళేటప్పుడు కొంచెం